Welcome to V V W news.
మార్కెట్లో చేతక్ సి ట్వంటీ ఫైవ్ వెహికల్ ఆవిష్కరణ. విశాఖ ప్రభుత్వ మహిళా కళాశాలలో బజాజ్ చేతక్ సి ట్వంటీ ఫైవ్ నూతన వెహికల్ను ఆవిష్కరించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మంజుల చేతుల మీదుగా ఈ నూతన వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ మార్కెట్లో విడుదలైన ఈ కొత్త వాహనం ప్రయాణానికి ఎంతో సులభతరంగా ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా మహిళలకు, విద్యార్థినులకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు. మరోవైపు పర్యావరణ పరిరక్షణకు దోహదపడే చేతక్ సి ట్వంటీ ఫైవ్ తప్పకుండా ప్రతి ఇంట్లో ఉండాలని పేర్కొన్నారు. చేతక్ సేల్స్ మేనేజర్ ఎల్లయ్య రెడ్డి మాట్లాడుతూ బడ్జెట్ ధరలోనే ఈ కొత్త వాహనం అందరికీ అందుబాటులో ఉందని చెప్పారు. ఉద్యోగినులకు అలాగే విద్యార్థులకు ఈ వాహనం ఎంతో ఉపయోగపడుతుందని వెల్లడించారు. వినియోగదారుల అభిరుచి మేరకు సరికొత్త డిజైన్లలో, అందరినీ ఆకట్టుకునే కలర్లలో ఈ వాహనం మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగిందన్నారు. ప్రస్తుత రహదారులకు అనుగుణంగా ఈ వాహనం రూపొందించడం జరిగిందన్నారు. ఈ కొత్త వాహనం మంచి మైలేజ్ ఇస్తుందన్నారు.
మా స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేస్తూ కొన్ని కాంపిటీషన్స్ పెట్టినందుకు మా కాలేజ్ తరఫున thank you, thank you very much.
నా పేరు రెడ్డి అండి. ఈరోజు ఉమెన్స్ కాలేజ్లో సి టూ టూ ఫైవ్ అన్నది వెహికల్ కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఇది కొత్తగా న్యూ సి టూ ఫైవ్ అనే వెహికల్ లాంచ్ చేయడం జరిగింది బజాజ్ చేతక్. సో దీని సామర్థ్యత battery two point five kilowatt battery, అలాగే motor two point two kilowatt motor వస్తుంది. దీని మైలేజ్ వచ్చేసరికి ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుంటే two point two and half అవర్కి కూడా ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది బ్యాటరీ. నా ఐడిసి ప్రకారం కంపెనీ ఇచ్చే మైలేజ్ నూట పదమూడు. దీని ధర వచ్చేసరికి ఎక్స్షోరూమ్ తొంభై ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీనికి సబ్సిడీ వచ్చి ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నది. మొదటి పదివేల కస్టమర్లకి గాను నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు డిస్కౌంట్ గాను ఇస్తున్నాం. సో ఎక్స్షోరూమ్ ఎనభై ఏడు వేల వంద రూపాయలుగా ప్రజెంట్ మేము అమ్మకం జరుపుతున్నాం. ప్రజెంట్ ఈవీ వెహికల్ అనేసరికి నాన్ పొల్యూట్ వెహికల్ కాబట్టి ఈ పెట్రోల్ వాహనాల కన్నా ఈవీ వెహికల్ పర్యావరణాన్ని కాపాడడానికి చాలా ఉపయోగపడతాయి. దీన్ని మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాం.